Praise lord. అందరికీ వందనాలు. Good morning to all of you. ఇప్పుడు ఒక పాట పాడి దేవునిని మహిమపరుద్దాం. ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడా, నలుదిక్కుల నాకు నెమ్మదినిచ్చి నిమ్మలపరచిన యేసయ్యా, నలుదిక్కుల నాకు నెమ్మదినిచ్చి నిమ్మళపరచిన యేసయ్యా, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడా, సంద్రములన్నీయు ఉప్పొంగినా నేను కలవరపడను, జలరాశులన్నీయు ఘోషించినా నేను కలత చెందను. అన్ని కాలాలలో నా సహాయకుడా, అన్ని సమయాలలో నా మంచి స్నేహితుడా, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడా, నిన్ను నమ్మిన నీ జనులను సిగ్గుపడనీయవు, నిన్నాశ్రయించిన నీ ప్రజలను ఎన్నడు విడనాడవు. సదాకాలము నీవు నాకుండగా నాకు భయమెందుకు, నాకు దిగులెందుకు? సదాకాలము నీవు నాకుండగా నాకు భయమెందుకు, నాకు దిగులెందుకు? ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే. ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడా, నలుదిక్కుల నాకు నెమ్మదినిచ్చి నిమ్మళపరచిన యేసయ్యా, నలుదిక్కుల నాకు నెమ్మదినిచ్చి నిమ్మలపరచిన యేసయ్యా, ఆరాధనా నీకే, స్తుతి ఆరాధనా నీకే. దేవునికి మహిమ కలుగునుగాక. మనమందరం ఇప్పుడు ఈ ఆత్మీయ ఆరాధనలో ఒక చిన్న వాక్యమును ధ్యానించి ప్రార్థన ద్వారా ఈనాటి కార్యక్రమాన్ని ముగించుకుందాం. ఆదికాండము పన్నెండవ అధ్యాయమును ఏడవ వచనం నుండి మనం చదివినట్లయితే, యెహోవా అబ్రాహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలుకును తూర్పుననున్న హాయికిని మధ్య గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. తనకు ప్రత్యక్షమైన దేవునికి, దేవుడు ఎవరు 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 అనుకుంటుంటే అంట దేవుడు ప్రత్యక్షమయ్యాడంట. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు దేవుని భక్తుడైనటువంటి అబ్రహాము దేవునికి బేతేలునకు హాయినకి మధ్య ఒక గుడారము వేసి అక్కడంట ఒక బలిపీఠమును కట్టాడంట. బలిపీఠము కట్టి ఏం చేస్తూ ఉన్నాడంటే ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా ప్రతిరోజు ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం. ప్రార్థనలో దేవునిని స్తుతించాలి. ప్రార్థనలో దేవునిని ఘనపరచాలి, మహిమపరచాలి. మన పరిస్థితులన్నీ కూడా దేవునికి చెప్పాలి. మరి మనం దేవుని పిల్లలం, ఆయన మనకు తండ్రి కాబట్టి ప్రార్థన ద్వారా మనం మాట్లాడాలి. ప్రార్థన యేసు నా నామములో మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతను. ప్రార్థన ఆయన నామములో, ఆయన పేరులో చేయాలి. ఇక్కడ అబ్రహాం కూడా బలిపీఠము ఎలా అంటే అలా కట్టలేదు. యెహోవా నామమున మాత్రమే బలిపీఠం కట్టాడు. యెహోవా నామములో ప్రార్థన చేశాడు. ఈ అంత్య దినాల్లో యేసు ప్రభువుగా ఆయన వచ్చి ఉన్నారు కాబట్టి యేసు నామములో మనము ప్రార్థన చేయాలి, దేవునితో మాట్లాడాలి. కాబట్టి ఈ వాక్యము దేవుడు మనలను దీవించునుగాక. బాగా ప్రార్థన చేద్దాం. ఆమేన్. పరిశుద్ధుడా, తనకు ప్రత్యక్షమైన దేవునికి అబ్రహాము బలిపీఠమును కట్టి ప్రార్థన చేసినట్లుగా మేము వాక్యం ద్వారా ఈరోజు తెలుసుకున్నాం తండ్రి.
మేమైతే యేసు ప్రభువా బలిపీఠము కట్టే అవసరం లేదు. ఎందుకంటే మీరు సిలువలో, కలువరి సిలువలో బలియాగమై మరణించి తిరిగి లేచిన దేవుడవు. అయితే మేము విశ్వాసముతో అంగీకరించి మా మోకాళ్లను వంచి, తలను వంచి, హృదయాంతరంగాలలో నుండి ఆ యేసయ్యకు ప్రార్థన మరి ప్రభు చేసి ప్రతిరోజు ప్రభువా మీ సిలువ సిలువ రక్తములో మేము యేసు ప్రభువా శుద్ధీకరించబడడానికి, ఆశీర్వదింపబడడానికి మీరు కార్యం జరిగించండి. ప్రార్థన చేయడం మాకు నేర్పించండి. ప్రార్థనలో మేము ఎదుగునట్లుగా మీరు కార్యం జరిగించండి. అయ్యా యేసు ప్రభువా, ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం. మాకు దేవుడుగా మీరు ఉన్నందుకు వందనాలు, స్తుతులు, హల్లెలూయా. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మాకు కూడా ఈ అంత్య దినాల్లో మీరు ప్రత్యక్షమైనందుకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. వాక్యము ద్వారా, ఇతరుల ద్వారా, సంఘము ద్వారా మమ్మల్ని రక్షించుకొని మాకు దేవుడుగా ఉండి మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. వాక్యంతో మాట్లాడుతున్నందుకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా యేసు ప్రభువా, మాకు తండ్రిగా మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవా, మీరు గొప్ప దేవుడు, భూమి ఆకాశమును సృష్టించిన దేవుడు. మా కుటుంబాలను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది రక్షింపబడ్డారో వారిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది ప్రార్థన అనుభవంలో ఉన్నారో వారందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. వారిని అందరినీ మీరు రక్షించినందుకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది అయితే ప్రభా యేసయ్య రక్షణ అభిషేకము పొందుకొని ఆత్మీయంగా ఎదుగుచున్నారో వారందరిని బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అబ్రహాము వలె ఆత్మీయ అనుభవములో ఆత్మ సంబంధమైన సంతానముగా దేవుని ప్రత్యక్షత కలిగిన వారిని బట్టి వందనాలు, స్తోత్రాలు. ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, ఆరోగ్యము దయచేయండి, శోధన మరణగండాలు కొట్టివేయండి. దేవా యేసు ప్రభువా, పరమ కనానును చేరడానికి ప్రతి ఒక్కరికి మీరు నడిపించండి తండ్రి, నీకు వందనాలు. యేసు ప్రభువా, ఆత్మ కార్యమును జరిగించి ప్రతి అవసరత తీర్చి దేవా నెమ్మదిని సమాధానమును దయచేయమని ఈ దినమంతయు ప్రభువా మీ బిడ్డలను మీరు నడిపించండి, మీ బిడ్డలను మీరు కాపాడండి, మహిమ ఘనత ప్రభావము మీరు పొందుకొనమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఉన్నాం తండ్రి, ఆమెన్. Praise Lord. వందనాలు.